అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే జనవరి ఒకటి నుండి నలభై వయసు దాటిన మహిళలకు రెండు శుభవార్తలు. అయితే అవేంటో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. అయితే మోడీ సర్కార్ తాజాగా ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. మహిళలందరికీ నలభై వయసు దాటిన వాళ్ళకి మహాలక్ష్ములకి ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఉజ్వల యోజన ఇంతకు ముందే ప్రారంభించారు కదా, సో దాని ద్వారా మీరు ఆ పథకం ద్వారా గ్యాస్ తీసుకున్నట్టయితే మీకు ఐదు వందల గ్యాస్ కనెక్షన్ ఏదైతే తీసుకున్నారు కదా, దాంట్లో మూడో నాలుగు సిలిండర్ల పరిమితి ఉంది కదా, సో దానికంటే మీరు ఆ గ్యాస్ తీసుకున్నాక ఐదు వందల రూపాయలు ఎక్కువగా వెచ్చించి మీ ఖాతాలోనే డబ్బులు, సబ్సిడీ డబ్బులు మీ ఖాతాలో నేరుగా క్రెడిట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ వచ్చే మార్చ్లో మనకి సార్వత్రిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకొక రెండో శుభవార్త ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది కదా మహిళలందరికీ, ఇదే తరహాలో మోడీ సర్కార్ కూడా దీనికి సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. అయితే డెఫినెట్గా బీజేపీ పార్టీకి సంబంధించి ఈ బస్సు స్కీమ్ కావచ్చు, ఈ గ్యాస్ కనెక్షన్ స్కీమ్ కానీ ఒకవేళ విజయవంతంగా అయితే మళ్ళీ ఈసారి మార్చి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం మళ్ళీ చక్రం తిప్పే అవకాశాలు ఉన్నట్టు ప్రజలు అభిప్రాయపడుతున్నారు. అయితే మొత్తానికి ఈ అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా ఈసారి బీజేపీ పార్టీ పెద్ద పీట వేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఎప్పటికప్పుడు ఈ బస్సు స్కీమ్ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ అండ్ మోడీ ప్రవేశపెట్టే అన్ని స్కీమ్ల గురించి మన ఛానల్లో అప్డేట్స్ అయితే పెడతానమాట. సో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తుంటాను. అండ్ మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి, ఈసారి అధిష్టానం చక్రం తిప్పేది ఎవరు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అన్నది కామెంట్ చేయండి. Thanks for watching. జై హింద్.